ఇవాళ ఆరోగ్యశ్రీపై అవగాహన కార్యక్రమం నిర్వహించనుంది ఏపీ ప్రభుత్వం. కొత్త కార్డులను పంపిణీ చేయనున్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ ఇవాళ అవగాహన కార్యక్రమం ప్రారంభించనున్నారు. ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయించటం, పథకం ద్వారా ట్రీట్మెంట్ ఎలా చేయించుకోవాలి అనే అంశాలపై అవగాహన కల్పించనున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా అందించే వైద్యం పరిధి ఇరవై ఐదు లక్షల దాకా పెంపును సైతం ప్రారంభిస్తారు ఏపీ సీఎం. కొత్త ఫీచర్లతో మెరుగైన ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ చేయనున్నారు. కొత్త కార్డుల్లో కొన్ని ఫీచర్స్ యాడ్ చేసింది ప్రభుత్వం. క్యూఆర్ కోడ్, లబ్ధిదారుని ఫోటో, కుటుంబ యజమాని పేరు, ఫోన్ నెంబర్, కుటుంబ సభ్యుల వివరాలు ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులో పొందుపరచనున్నారు. క్యూఆర్ కోడ్తో లాగిన్ ద్వారా రోగి చేయించుకునే వ్యాధి నిర్ధారణ పరీక్షలు, తీసుకుంటున్న వైద్యం, చికిత్సలు, డాక్టర్ సిఫార్సులు, దగ్గరలోని ఆసుపత్రుల వివరాలను పొందుపరచనున్నారు. ఆరోగ్యమిత్ర కాంటాక్ట్ నెంబర్లు సైతం తెలుసుకునే వీలు కల్పించింది ప్రభుత్వం. కొత్త కార్డుల ద్వారా రోగి ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లకు, సిబ్బందికి పూర్తి అవగాహన, మెరుగైన ఉచిత వైద్యం లభించేందుకు మార్గం సులభతరం కానుంది. ఆరోగ్యశ్రీ కొత్త కార్డుల పంపిణీ సందర్భంగా ప్రతి ఇంట్లో కనీసం ఒకరి ఫోన్లో ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేసుకునేలా చర్యలు చేపట్టనున్నారు.